మా అన్న మా వదిన అల్ల బిడ్డను నా చేతిలో పెట్టి ఏడుకోపోయిండ్రు.
ఆ
ఎంత మంచోడు నా అన్న, మా వదిన ఎంత మంచిది.
ఆ
చెల్లె అంత నీకప్ప చెప్పిపోతన్న నా బిడ్డ పైలమన్నాడు. కట్టుబట్టలతోటి కాలి నడకతోటి ఏడుకోపోయిండ్రు. వాళ్ళు ఎక్కడున్నా గాని సుఖ సంతోషాలతోటి బతకాలే. పన్నెండేండ్లు వెళ్ళినాక వాళ్ళ ఇంటికి వాళ్ళు రావాలే, వాళ్ళ ఇంటికాడ వాళ్ళ బిడ్డను వాళ్ళు సాదుకోవాలి.
ఆ
అప్పటిదాకా నేను ఈ బిడ్డను సాదుకుంటానన్నదే అవ్వా.
ఏ
మేనగోడళ్ళు ఎత్తుకున్నది, మొగన్ని పిలిచింది.
ఆ ఆ
మొగడా మొగడా నా ముద్దుల మొగడా, నువ్వు కచ్చిరి కాడిపోయి రాజ్యమేలు దేశమేలు, ఓరి కొడుకా నువ్వు ఇంగ్లీష్ మీడియం పడిగివో, ఇక నేను ఈ బిడ్డను సాదుకుంటానన్నది.
ఆ ఆ ఆ ఏయ్
మేనగోడళ్ళు పట్టుకొని బిడ్డోల సాదుకునే నా సౌతులు ఎవరన్నున్నారా?
ఆ
ఎప్పుడు సాధినావు, ఎప్పుడు పెంచినావు?
నేను ఎంత మంచిదాన్నో చూడుండ్రి బిడ్డో.
ఆ ఏయ్
సందామామ రావే జాబిల్లి రావే, కొండకి రావమ్మ గోగు పువ్వులు దేవే.
రావే జాబిల్లి రావే కొండకి రావమ్మ గోగుపురోదేవే.
సందామామ రావే జాబిల్లి రావే, కొండకి రావమ్మ గోగు పువ్వులు దేవే.
రావే జాబిల్లి రావే కొండకి రావమ్మ గోగుపురోదేవే.
నిండు పున్నామి నాడు పండు జన్నేలాగా వెన్నెల్లా వెలుగులోన ఆడుకోవే శివారాణి.
రావే జాబిల్లి రావే కొండకి రావమ్మ గోగుపురోదేవే.
ఆయమ్మా జోలాలి పాడాలి,
రావే జాబిల్లి రావే కొండకి రావమ్మ గోగుపురోదేవే.
రావే రావే కన్న బిడ్డ
రావే రావే నా కన్న బిడ్డ
ఉందిరా. ఆ పచ్చిపాలు వత్త ఉన్నది, అబ్బా పావురంగా దాదవట్టనా, ఏయ్ ఉగ్గు పాలు వత్త ఉన్నది, ఆ ఉగ్గురంగా దాదవట్టనా, ఆ అల్లారి ముద్దుగా చూడే, అబ్బా మరి చేతుల బంతి ఓలే బిడ్డనల్లా దాదుకుంటది.
పచ్చిపాలు పోత ఉన్నదా ఔరంగా దాదవట్టనా ఉయ్యవట్టనా ఉడుకుపాలు పోయవట్టనా ఉగ్రంగా దాదవట్టనా అల్లారి ముద్దుగా తోడు అరిచేతుల బంతి ఓలే బిడ్డలల్లా దాదుకుంటది.
అరే ఒక్క నెల గడిచిపాయనా, ఆగో రెండు నెలలు గడిచిపాయనా, రెండు రెండు నాలుగు నెలలే, నాలుగు నెలల బిడ్డ పెరిగనా, పొడిచేటి పొద్దు ఓలెరా బిడ్డ పెరిగే
ఒక నెల కలిసిపాయనా రెండు నెలలు కలిసిపాయనా రెండు రెండు నాలుగు నెలలు నాలుగు నెలల బిడ్డ పెరిగనా పొడిచేటి పొద్దు వలరా బిడ్డ పెరిగే
ఆ పొడిసేటి పొద్దు కన్నా అబ్బా మెలిగేటి దియ్యబోలే, అబ్బా పున్నాపు ఎన్నెల పోలే, ఆ పూసిన తంగేడు పోలే, ఆ మేనత్త చేతుల్లోనా ఆ కోడాలు శివారానిరా
పొడిచేటి పొద్దు ఓలే, మెలిగేటి దియ్యా ఓలే, ఉన్నాపు ఎండ ఓలే, పూసిన తంగేడు ఓలే, మేనత్త చేతుల్లోన కోడాలు శివారానిరా, ఆ పిల్ల పెరుగుతున్నదా.
ఆ పిల్ల పెరుగుతున్నదే. ఆరు నెలల బిడ్డ పెరిగే,
ఆరు నెలల బిడ్డ పెరిగే,
ఆరు నెలల బిడ్డ పెరిగే,
ఆరు నెలల బిడ్డ పెరిగే.
మేనత్త చేతుల్లో చూడు ఒక నెల కాదు, రెండు నెలలు కాదు, ఆరు నెలల బిడ్డ అయింది ఆ కోడలు శివారాణి దేవి.
ఆ
ఆరు నెలల బట్టి భర్తేమో రాజ్యం ఏలుతున్నాడు, మేనత్తేమో కోడళ్ళు దాదుకుంటుంది. ఆ ఊళ్ళో మంచి పేరు వచ్చింది.
ఆ
చూడుండ్రి అవ్వలాలా, చెడ్డ పేరు రావన్నంటే క్షణం పట్టది, మంచి పేరు రావన్నంటే కొన్నేండ్లు పడుతుంది.
ఆ
ఊళ్ళో ఉన్న మంది అందరు అనుకుంటాండ్రు, అబ్బా రత్నమ్మ ఎంత మంచిది, రత్నమ్మ ఎంత మంచిది, మేనగోడలను బిడ్డోల సాదుకుంటుంది ఎంత మంచిదని లోకం అనుకుంటాండ్రు. ఆరు నెలల బిడ్డ అయింది. ఆగో ఆరు నెలల బిడ్డను ఎత్తుకొని రత్నమ్మ ఆ బిడ్డ ముఖము చూసింది. ఓలో గులాల, బిడ్డ ముఖము చూసిన రత్నమ్మ ఏమనుకుంటుంది, చూడురి లోకులాల, నా కోడళ్ళు బిడ్డోల సాదుకున్నా ఊళ్ళో నాకు మంచి పేరు వచ్చింది. ఆగో నా అన్న నా వదినే ఈ బిడ్డను తీసి నా చేతులు పెట్టిపోయిండ్రు. పోంగమా అన్న చేతుల చేయించుకున్నాడు, ప్రమాణం చేయించుకున్నాడు. చెల్లే మేం పోతన్నాం, వచ్చేది రాకడ కాదు, పోయేటి పోకడ కాదు, మేము వచ్చేది తెలియదు, రాంది తెలియదు, ఏడమా పానం పోతుందో తెలియదు, మేము పోతన్నాము చెల్లే, బతుకుంటే మళ్ళీ తిరిగత్తాము, నా బిడ్డ ముఖం చూసుకుంటాము, చచ్చిపోతే మా బొక్కలేడబోతాయో చెల్లే, మేం పోయినాక మేము రాకపోతే నా బిడ్డ పెరిగి పెద్దదయిన్నాడు, పెళ్ళీడు కచ్చిన్నాడు, ఆగో నా బిడ్డను నీ కొడుక్కే ఇచ్చి పెళ్లి అయ్యమని చేతుల చేయి వేయించుకున్నాడు. ప్రమాణం చేసుకొని మా అన్న మా వదిన ఇంట్లో ఇల్లు ఇల్లు వెళ్ళిపోయిండ్రు. ఆరు నెలల బట్టి వాళ్ళు ఏ ఊళ్ళుంటారో, ఏ పల్లెలుంటారో, ఏ ఏ తల్లి బుక్కడు అన్నం పెడతాండ్రో, ఏడ బతుకుతాండ్రో నా అన్న నా వదినే. ఆరు నెలల బట్టి అరికోసం అనుకుంటా వాళ్ళు ఎక్కడున్నారో, వాళ్ళు ఎక్కడున్నా మంచిగుండాలే. ఆరు నెలల బట్టి నేను సాదుకుంటాన్నా, పెంచుకుంటాన్నా ఈ బిడ్డను. ఈ బిడ్డ నా చేతుల్లో పెరుగుతుంది. ఈ బిడ్డ పెరిగి పెద్దదైనాక పెళ్ళీడు కచ్చినాక నా కొడుకు మణికేంద్ర మహారాజుకిచ్చే పెళ్లి చేద్దామని నాకు మా ఉన్నది. కానీ నా కొడుకు వరకట్నమెవ్వలి
అయ్యా
మళ్ళా ఇట్లి గిలిత్తన్నవా?
మళ్ళా అరకట్నం కాడికి వచ్చిన అవే ఉన్నంత దొబ్బినా మళ్ళీ వరకట్నం కావన్నా నాన్న నీకు?
ఎవరాళ్ళు మాట్లాడేటోళ్ళు?
అందరు మాట్లాడతారు.
ఉన్నది ఉన్నట్టు మాట్లాడితే ఊళ్ళు ఉండద్దు అంటారు.
అవు
మరి నా కొడుకు అరకట్నం ఎవలియాలో చెప్పురు మీరే.
మరి ఇదంతా ఎవరిది? వాళ్ళది కాదా?
అయ్యా మా అదినే దేకి దేకి సంపాదించిందా?
ఏ నువ్వే మస్తు దేకి దేకి సంపాదించావు.
మా అవ్వ మా అయ్య సంపాదించిన ఆస్తి. మరి నాకు ఇయ్యపురాలు ఉండద్దా, ఇయ్యంపుడు ఉండద్దా? మీ లెక్క నేను కాదా?
వాళ్ళు రారా మరి?
ఎందుకో నీ కొడుకు పెళ్ళినాడు మీ ఇయ్యపురాలను పట్టుకొని డీజేల కాడ ఎగిరినావు, మాట్లాడుతున్నావు శాంతాబాయి డాన్స్ చేసుకుంటా.
శాంతబాయి,
మరి నాకు ఇయ్యపురాలు ఉండద్దా, ఇయ్యంపుడు ఉండద్దా?
అరే వాళ్ళు రారా,
నా కొడు రారా అంటే వచ్చేది ఏమెరక, ఏం అన్నవాడు సచ్చేది ఏమెరక, కాలం మంచిగా లేదు.
ఆగా చూడు వాళ్ళ సావే కొడతా అవే.
ఎందుకంటే ఇంట్లోకి వెళ్ళి బయటికి పోయిన వాళ్ళు మళ్ళీ ఇంటికి వచ్చేదాకా నమ్మకం లేదు.
అవు
గట్ల పాడైంది కాలం. ఇంకా రాను రాను ఎడికి తీసుకపోతుందో ఈ మార్గం.
అవు ఆ
అయితే సరే నా కొడుక్కిచ్చి పెళ్లి చేస్తే నాకు ఇయ్యపురాలు ఉండదు, ఇయ్యంపుడు ఉండడు, వరకట్నమే వెళ్ళియరు.
అవును
సరే పెళ్లి చేయకున్నా మంచిదే, కానీ ఈ పొల్ల ఈ ఇంట్లుంటే నేను జాదంగా పెంచంగా పన్నెండేళ్ళ పిల్లయి బ్యాగు పట్టుకొని బడికి పోతాంటేనో వత్తాంటేనో పోతాంటేనో వత్తాంటేనో ఆ లచ్చక్కో రామక్కో మల్లక్కో ఎల్లక్కో ఎండాకాలం అయితే ముసలోళ్ళకి ఏం పనుర్రా?
ఆ ఆ ఆ ఆ ఆ ఏం పని లేదు.
ఏ పని లేదు.
చింత చెట్ల కింద జామ చెట్ల కింద కూర్చుండి యాప చెట్ల కింద కూర్చుండి నశం డబ్బీల మీటింగులు పెడతారు. వాళ్ళ మీటింగులు పాడువాడ.
ఆ
అవ్వతోడు నలుగురు ముసలోళ్ళు ఒక్క కాడ కూర్చుండి ముచ్చట పెట్టినట్ట ఏదుంటే కొంపో కూళ్ళట్ట
ఖతం.
ఇదైతే కరెక్టే కరెక్టే కరెక్టే.
అన్ని ముచ్చట్లు ఆడికేస్తాయి.
అవు
లంగ ముచ్చట్లు వస్తాయి, దొంగ ముచ్చట్లు వస్తాయి. అచ్చేటోళ్ళు చూస్తారు, పోయేటోళ్ళు చూస్తారు, గుస గుసగుసలు పెట్టి గుడిసెలు కాలబెడతారు. కానీ ముసలోళ్ళు చూసే సీసీ కెమెరాలు తయారు చేసిర్రు.
అవు
నలుగురు ముసలోళ్ళు ఉంటే ముచ్చట ఎక్కువ అవుతుంది, అందరినీ చూసుకుంటా పేర్లు పెడతారు. అచ్చటోళ్ళ మందులు ఇస్తారు, పోయేటోళ్ళ మందులు. ఏం పని ముసలోళ్ళకు?
ఏం పని లేదు.
ఏ పని లేదు.
మా ఊళ్ళో ఒక్క ముసలి కనబడుగుర్రా.
ఏం చేసినావు?
చేసినావు.
మా ఊళ్ళో ముసలోళ్ళందరినీ బ్యాంకులో కుదబెట్టి లోన్ తెచ్చిన.
పొలమ్ము
ముసలోళ్ళు అటే లోన్ ఇటే. మొన్న మాఫీ రేవంత్ రెడ్డి కడుపు చల్లకుండా మాఫీ చేసిండు.
ఏ ముసలు అటు రాలే.
అయితే అచ్చటోళ్ళు చూస్తారు, పోయేటోళ్ళు చూస్తారు. లచ్చక్క ఆ బుజ్జవ్వా, ఎరా బిడ్డ నువ్వెవ్వలు? నేను రత్నమ్మ బిడ్డనంటది. ఓ బిడ్డో, నువ్వు రత్నమ్మ బిడ్డవెందుకు అయితవే? నువ్వు కాదు, మీ నాయన పేరు శివసేన రాజు, మీ తల్లి పేరు సీతాలదేవి. నువ్వు పుట్టినాక గిట్ట జరిగింది బిడ్డ. మీ మేనత్తని పిలిచి దాని చేతులు పెట్టి అంత దానికి అప్ప చెప్పి పేరు ఎక్కడికో, మీ మేనత్త తినే సొమ్మంత నీదే, అది పోరుసచ్చిన లంజే, దానికి పోకటెక్కువ ఉన్నది బిడ్డ, అంత నీదే, దానిదేం లేదు, దానిదేం లేదు, అంత నీదే అని ఎరకలేని ఈ పొల్లకి ఎరక చెప్పితే అప్పటికి నా కోడలు ఊకుంటుందా?
అవు
ఊకోదు ఊకోదు.
ఓ అత్తలంజే, నీదేమి లేదాట, అంత నాదేనాట. పో.
అని నన్ను ఎల్లగొడి తేడిగో అన్నో చెప్పు నువ్వే.
నీ గుడిసెకాడికట.
ఏడికి అంటే నా గుడిసెకాడు పోయి నేను పత్తెరవా అన్నా, నేను మళ్ళా కలవవాల కొయ్యవాల మొయ్యవాలే నేను పనుకో అన్నా.
అవు
మా సరే కానీ సాలు చెప్పు సాయక్క అంటే ఇన్ని ఇంకో నువ్వు పట్టువన్నట్టేనా? మునిపు ఏదో బక్కగా రిక్కోలు ఉంటే ఎక్కడ పడితే అక్కడనే అంగిన.
అవు
ఇప్పుడు
ఇప్పుడు ఒత్తు పెయ్యి అయింది, అంగరాదు నడుము నొప్పి. ఆడదానికి ఇల్లు పెద్దగున్న బాధే, ఒళ్ళు పెద్దగున్న బాధే. సమ్మక్క సమ్ము సమ్మక్కే నాకు తెలియదా?
సబ్బు సబ్బు దగ్గర
అయితే
ఆ
ఒళ్ళు పెద్దదైంది, మళ్ళీ కైగిలి గురి చేస్తానా, నా
చేయవు.
చెయ్యవు చెయ్యవు కాదు.
నుంచి అవుతుందా? సరే ఈ పొల్లనున్న కొడుకు ఇచ్చి పెళ్లి చేయకున్నా మంచిదే.
ఆ
మరి ముసలోళ్ళు గట్ల ముచ్చట పెడతారు, ఆ కాలం ఎక్కడికి వస్తుందో ఎప్పుడు వస్తుందో తెలియదు.
అవును.
సరే అట్లా కాకున్నా మరి ఈ పొల్లను నా కొడుక్కిచ్చి పెళ్లి చేయకున్నా మంచిదే, కానీ ఈ పొల్ల ఈ ఇంట్లో ఉంటే నా కొడుకు పిల్లని ఇత్తనని ఏ బాడు కావన్నత్తడా, ఏ
ఆ ఆ ఆ
ఇట్లా బాడు
లంచం ఉండన్న బిడ్డనిత్తనని అత్తదా?
ఇచ్చేటోళ్ళే బాడు కావాలా అన్న నీకు?
అట్లా రాదు, ఇట్లా రాదు. సరే నా కొడుకు పిల్ల కావన్నని నేనే ఏ ఊళ్ళో కన్నా వేయిందనుకో, ఆ ఊళ్ళో ఒక్కల కన్నా తెలియదా నా చరిత్ర?
ఆవు ఓ తెలుసు.
అవు నీ క్యారెక్టర్.
ఓ మనిషి ఏడికత్తన్నావు, మా ఊళ్ళో పిల్లకత్తన్నావా, క్యా బాత్ కరే అంటారు. నీ అన్నగారి బిడ్డను సాధిన వాట, పెంచిన వాట, పెంచి పెద్ద చేసిన వాట, మీ అన్నకు మాట ఇచ్చిన వాట, పెళ్లి చేద్దా నువ్వు లంచే.
లంజే
లంజే.
మా ఊళ్ళోకి పిల్లకచ్చిన అంటారు, చికెంటికలు పడతారు, రంపె కొడలు పడతారు, పర్ర పర్ర పరపర పర పర పర
పర్ర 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 కొత్తరే.
అవును.
గట్ల చికెంటికలు పోతారు. అట్లా బాధే, ఇట్లా బాధే, ఎట్లా వేసిన బాధే.
ఆ
నేనేం చేయాలి సమ్మక్క, నా కొడుకు కోట్ల వరకు కట్నం తెచ్చే కోడలు రావాలి లచ్చక్క అంటే,
ఆ
అంటే
నా కొడుకు కోట్ల వరకు కట్నం తెచ్చే కోడలు రావన్నని అంటే ఈ పొల్లను చంపిన దాన్ని కావాలి.
ఆ
పాపం తగులుతుందా నీకు? పసిపిల్లలని చంపితే పాపం తగులుతుంది నీకు.
చంపుతావా అంటే చంపనా, నువ్వు గవాయివా, నీ అద్దాలు కూడా ఇక దాకా చూస్తావు. కానీ ఏదో మొండి చెవులతోటి ఉంటుందని రెండు కమ్మలు చేయించిన, రెండు చెవుల కమ్మలు చేయిస్తే పెట్టుకొని తిరుగుతాను, నా కమ్మల్లా అక్కడ వారే.
షర్తు మనిషి.
ఎవరి పిండాము ఎవరి గండామో, ఎవరి పిండామో ఎవరి గండామో, ఈ పోరి పాడువాడా పాడువాడో, ఈ పోరి మీద మన్ను అయ్యో మన్ను అయ్యో,
ఏ ఎవరు విన్నారో ఎవరు కన్నావో ఎవరు విన్నావో ఎవరు కన్నావో ఈ పొరి పాడువాడా పాడువాడా ఈ పొరి మీద మన్నువయ్యా మన్నువయ్యో
ఈ పోరి మీద దుమ్ము అయ్యా దుమ్ము అయ్యా,
ఈ పొరి మీద దుమ్మువయ్యా దుమ్మువయ్యా.
ఈ పోరి పాలుడ పసి ఓరిని చంపితే నాకు పాపం తలుగుతుందో ఏమో. మరి ఈ ఇంట్లో చస్తే ఈ ఇంట్లో ఈ పొల్లని చంపితే ఈ ఇల్లు ఇడిచిపెట్టమంటారేమో అయ్యగారులు.
ఆ
అబ్బో ఈ ఇంట్లో చావద్దు, నా చేతిలో నేను చంపా, నా భర్త వచ్చినాక నా మొగం చేతిలో పెడతా వాన్నే చంపకరమ్మంట, పాపం తలిగిన వానికే తలుగుతుంది.
ఆ ఆ ఆ ఆ
ఇక నా మొగడే అనంగా వత్తండో వత్తండో
ముగ్గురల్ల
ఇక నా మొగడే లంగా అత్తండో.
నా మొగడు ఏలంగా వస్తాడో.
ఇక భర్త తొవ్వాలు తొవ్వలు చూస్తున్నది.
నా భర్త దోవాలు దోవలుతున్నది.
ఏ తొవ్వనత్తవయ్యా ప్రాణనాథో,
నువ్వు ఏదో మనసయ్యా ప్రాణాలా,
నువ్వు ఏ దారినత్తవయ్యా చిరంజీవి.
ఇయా ఏదో మనసయ్యా చిరంజీవి,
ఇక భర్త తొవ్వాలు చూసే ఓ దేవుడా,
ఇయా భర్తతో వాళ్ళు చూసేవో దేవుడా.
ఏడైతుంది, ఎనిమిది అవుతుంది, తొమ్మిది అవుతుంది, అత్తలేడా అత్తలేడు. ఇక రాత్రి తొమ్మిది అవుతుంది, నాకు నడువు అవా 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 అవా
అవా మెల్లగూసా. అయ్యో ఈ పని పని గురు కొడుతుంది ఒక్కసారి.
కథం.
పొద్దు పొద్దుందాకా రాజ్యమేలినోడు దేశమేలినోడు రత్నకల మారాదు పొద్దు గంగ ఇంటికి వచ్చనయ్యా. ఇంటికి వచ్చేటాళ్ళకు తలుపులు పెట్టి ఉన్నాయి. నా పెళ్ళానికి తెలియదా నేను అత్తనని? రత్ని, ఏ రత్ని,
నువ్వెంత వెళ్తే ఇంకా సౌండ్ అనేది కత్.
రత్నమ్మ,
ఏమని వీరా,
నా కదరు కరెంటు తీగల మీద పోతుంది. ఏం చేయాలవ్వా? మా ఇంటికాడు
ఎవడో వచ్చి కలవల్ల ఏంటాడు వాడిని ఎట్లనా వీడిని ఎట్లనా ఉత్సా.
మా ఇంటికాడ ఉన్నప్పుడు, మా గుడిసెకాడ ఉన్నప్పుడు ఇది అక్కలు ముక్కలు మాట్లాడిందంటే ముల్లిగట్టేకి పని చెప్పేది, ముల్లిగట్టిరిగే రాకొట్టేది.
అవు అవును.
కానీ ఇక్కడికి వచ్చినాక మా బామ్మర్దే తప్పు చేసిండు.
ఎందుకు?
ఏం తప్పు?
రాజ్యము దేశమంతా నా చెల్లెదే, నా భూములు జాగలన్నీ నా చెల్లెయే, నా ఆస్తి మొత్తము నా చెల్లెదే అని చెప్పి రాసిపోయిండు. కానీ నా బావది నా చెల్లెదని చెప్పి రాసిపోతేనా దాన్ని బతకనీయపోతూ.
అవు
ఏ రత్ని,
ఏంద్రా
మళ్ళీ ఇంటికి పోవా ముల్లిగట్టేకి పని చెప్పనా?
అయ్యో వాడు వండడు, నన్ను వండనియ్యడే అవ్వా, నేనేం చెయ్యాలరా?
అవా
అరే చలి పెడుతుంది తలుపు తీయే.
ఎందుకు మొత్తుకుంటున్నావు లొట్టి వీధి కాకోలే? మంది ఏమనుకుంటారా నా సౌతులు? మొగన్ను చూస్తే ఒరతలేదవ్వో, తలుపులు పెట్టుకొని బర్రెవన్నట్టు అన్నదవ్వో, ఆడు గలవల్ల మొత్తుకుంటాండు అవ్వో, ఇది ఎట్టెట్ల మనిషి, ఏ రకమైన మనిషి అవ్వో అని అనుకుంటారు కాదురా లోకము.
అవు
అరే
అసలే ఉరుగుత మెడతారు సెల్ఫురోళ్ళు, నా తోకల పల్లెళ్ళు.
తలుపులు తీయే.
ఎందుకు మొత్తుకుంటాను? అటుకనే పెట్టిన దొప్పుకొని రారా.
మరి అప్పటి నుండి చెప్పవా? అవునానే?
ఓ
ఎలే,
అవ్వా గింత వండని నన్ను
మన కొడుకు మణికేంద్ర మహారాజు వండుకున్నాడా?
పన్నాడు పన్నాడు. ఓ పొలగాడు మన గుడిసెకాడు ఉన్నప్పుడు వాడు సత్తుబడి పోయేది.
అవు
ఇక ఇక్కడికి వచ్చినాక జమ్మికుంటకి ఇంగ్లీష్ మీడియం బడి పోతాడు చూడు.
అవు.
ఇవాడు ఏ కేరళ స్కూల్లో చదువుతాడు కదా ఇంగ్లీషే మొత్తం.
కేరళ కేరళ
Mummy daddy mummy where are you going my daddy? Mummy I am going to school, bye bye, see you to you. వాడు ఏం మాట్లాడుతాడో ఏమంటాడో.
వాడు మొత్తం ఇంగ్లీషులనే మాట్లాడుతాడు.
అవు
కొడుకు వండుకున్నాడా?
ఓ చదివి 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 వచ్చి నెరివాడి పన్నాడు పోరగాడు.
మన కోడలు శివారా అని వండుకున్నదా?
పన్నది
కొడుకు వండుకున్నాడు, కోడలు వండుకున్నదిగా.
అవును.
పన్నది పన్నది.
ఇక తలుపులు పెట్టిరాపో.
అబ్బో అబ్బో ఏందా శుక్రవారం కాదు ఇది. అబ్బో శుక్రవారం
ఇంట్లోకు కుక్కలు వస్తాయి, కుక్కలు వస్తాయి అంటన్నా, కుక్కలు వస్తాయి, తలుపులు తీసి ఉన్నాయి.
కుక్కల తాయి.
గంతే గంతే.
ఈ కుక్క పెద్ద కుక్క ఇంటుండా ఇంకే కుక్క వస్తుందిరా. నాదరాయ ప్రాణనాథ. అయ్యో అనుకున్నది.
అవునానే ఆకలి అవుతుంది, అన్నం పెట్టే.
ఓ లేదు,
అరే ఆకలి అవుతుంది కాదే,
ఇవరి దాకా ఎటు పోయినావు? పటియాల టైం ఎంత అవుతుంది?
రాత్రి పది అవుతుంది.
గీ టైం దాకా ఎటు పోయినావు?
పంచాయతీ ఉంటే పంచాయతీ తెంపినా, జమ్మికుంట కాడ స్టేషన్లో పని ఉంటే ఆ స్టేషన్లో రాక పోయొచ్చిన.
అవు
ఓ పెద్ద మనిషితనానికా? ఈ సింగులు అనుకుంటా పోయేది గిందుకేనా?
అవును.
నీ పెద్ద మనిషితనం బొర్రవాడా? ఏ సప్పుడే వండ. అయితే తెల్లగా బట్టలు కట్టుకొని సింగులు తన్నుకుంటా పోయి తెగే పంచాయతీని ఆపుదల చేసి మళ్ళా వాయిదేసి మళ్ళా వారం రోజులకు మళ్ళా పంచాయతీని పెట్టి గిట్ల తిరుక్కుంటా గిట్ల చేసినాక ఈ రాత్రి తొమ్మిది పదింటి దాకా తిరిగేటోనికి ఇంత ఈ రాత్రి దాకా పెద్ద మనిషితనం చేసేటోనికి నీకు పెండ్లవెందుకురా? ఏ ఏం మాట్లాడతాను
సపడగా
బామా సరే
ఈ నువ్వు ఇట్లా వచ్చా?
రత్నమ్మ, ఇక అన్నం లేకున్నా మంచిదే, సున్నం లేకున్నా మంచిదే.
నీకు అన్నం లేదు, అత్తవా రావో తింటవో తినవో ఉంటే చలి కూడా అవుతుందని ఉన్న కాడి తిన్న సప్పుడు చేయకవన్నా.
ఇంకా సరే పాటు ఇక నీ సోమ వండుకుంటా అన్న.
నానాదరావు ప్రాణనాదా ఓ నాదో, ఈ బిడ్డనెత్తుకోయే ఓ నాదా,
ఇక ఈ బిడ్డలు ఎత్తుకోదేవో నాదా,
ఇక మనమేన కొడలయ్యా ఓ నాదో.
ఇక మన మీద కూడా అయ్యావో నాదా.
ఆరు నెలల బట్టి సాదుకుంటున్న మా అన్న మామదిన ఏడు వేరో ఏడున్నారో ఏడు తిన్నారో ఏడు అన్నారో ఎట్లున్నారో సచ్చిర్రో బతికిర్రో తెలియదు. మా అన్న వంగ చేతులు చేయించుకున్నాడు, ప్రమాణం చేయించుకున్నాడు. మన కొడుకిచ్చి పెళ్లి చేద్దామా అని నేను మాటిచ్చిన. కొడుకిచ్చి పెళ్లి చేస్తే కొడుకు వరకట్నం ఎవరిస్తారు, మనకి ఎప్పుడు ఉండద్దా, ఎప్పుడాలు ఉండద్దా? ఇక అందుకని ప్రాణనాదా ఓనాదో, మన ఇంటికి కోట్ల వరకట్నం తెచ్చే కోడల్ని రావాలి. కోట్ల వరకట్నం తెచ్చే కోడల్ని రావన్నని అంటే ఈ పోరి రావాలి. ఇక అందుకని ప్రాణనాదా ఓనాదో,
అందుకని ప్రాణనాదా
ఆ పొల్లాను చంపి రాబో ఓనాదా,
నువ్వు పొలాలు తప్పిరా పోవనాదా,
పొల్లా పానంబుది ఏ ఓనాదో.
ఈ పొల్లా ప్రాణము తీయవనాదా.
బామా రత్నమ్మ.
నా బావరావు చిన్నదానా నా భార్య,
అయ్యా బామరావు చిన్నదానా నా భార్యో,
నా బావరావు చిన్నదానా నా భార్య,
నువ్వు ఎంత మాట వలికినావే ఓ బామా,
నువ్వు ఎంత మాట అడిగినావే ఓ బామా,
నువ్వు కోడళ్ళు చంపువాని ఓ బామా, నీ నోటికెట్లా వచ్చినావే ఓ బామా,
మన కోడలు తప్పు అని ఓ బామా, నీ నోటికి వచ్చినావే ఓ బామా.
నీ అన్న శివసేన రాజు నీ వదిన సీతాలదేవి రాజ్యము దేశమంతా రాసిచ్చిరు. కట్టుబట్ట కాలి నడకతోటి వాళ్ళు ఇంట్లోకెళ్ళి బయటికి వేయిరు. వాళ్ళు సచ్చిన సావు తెలియదు, బ్రతికిన బ్రతుకు తెలియదే. ఆరు నెలల బట్టి కోడలు శివారాణిని నువ్వు సాధినుకున్నావు, పెంచుకున్నావు, పెంచి పెద్ద చేసినవు. ఇవాళ ఎవరి మాట పట్టుకొని ఓ బామా,
ఎవరి వాడ పట్టుకొని ఓ బామా,
ఎవరి మాట పట్టుకొని ఓ బామా,
ఎవరి వాడ పట్టుకొని ఓ బామా,
నువ్వు కోడలను తప్పు అన్నావు నా భార్య.
మన కోడలు తప్పు అన్నావు ఓ భార్య,
ఇక వద్దు వద్దు చిన్నదానా ఓ బామా,
నువ్వు వద్దు వద్దు చిన్నదానా ఓ బామా.
వద్దే కోడలు ప్రాణము తీయద్దు.
ఆ
నీకు సాదుకో బుద్ధి అయితే లేదా, నీకు పెంచుకో బుద్ధి అయితే లేదా, నువ్వు సాదుకోకుంటే ఇక నేనే సాదుకుంటా ఓ బామా.
నేనే చదువుకుంటా ఓ బామా.
అరే బాడుకావు నేను చెప్పినట్టు చెయ్యవారా అంటే పామో పగ తోకో చుట్టమా లచ్చక్క.
ఆ ఆ
నేను సంపు అంటే వీడు చంపనంటాండు, వీడు దాదుకుంటాడాట ఈ నల్లి కుట్లాడు.
ఆ ఆ
వారి మొగడా నా మాట విని పొల్లం చంపుక రాకపోతే నా సంగతి నీకు తెలియదురా. పొల్ల తాగే పాలల్ల విషం పోతా, పొల్లను చంపుతా. నీకు తెలియకుండా నువ్వు తినే అన్నముల విషం పెట్టి నిన్ను చంపుతా. నువ్వు అట్లా చావకపోతే నువ్వంటే దాకా చూస్తా, ఏ రాత్రి అన్న నువ్వు నిద్రపోయినాక అట్టికనే ఇట్లా పిసికి చంపుతా.
ఏం పిసుకుతావా బాబు?
బొండిక్కాయ ఇట్లా విసుకుతా, గొంతు ఇట్లా విసికి చంపుతా.
బోండిక్కాయ పిసుకుతావా? బో నువ్వు పిసుకు.
పోనాడు చంపిరాపోనాడు.
ఇక నేనేమి చెయ్యాలే, నేనెడవాలి,
నేనేమో చెయ్యాలే, నేడవాలి,
ఇక ఎక్కడి బాధలు బాధలు వచ్చేనా,
ఎక్కడి బాధలు బాధలు వచ్చేనా.
నేను దీని బాధకేడవన్నా వాళ్ళ బాధకేడవన్నా నడవనా ఇబ్బంది చూడు.
ఆ
కోడలు ప్రాణము తీయకపోతే తాగే పాలల్ల విషము కలిపి కోడలను చంపుతదాట, తినే అన్నముల విషము కలిపి నన్ను చంపుతదాట. నేనేమి అయ్యనున్నా ఎట్లయితే గట్లా ఇక ఎందరేమనుకున్నా మంచిదే, ఎందరేమనుకున్నా మంచిదే, కోడలు ప్రాణము తీసత్తనా అని అర్ధరాత్రి వేళ కోడలను ఎత్తుకునేవో నాయన,
కోడళ్ళు ఎత్తుకోనే ఓ నాయన,
వాడు కత్తి చేత పట్టినాడే నారాయణ.
కత్తి చేత పట్టినాడే నారాయణ.
అర్ధరాత్రి వేళ కోడలను ఓ చేత ఎత్తుకున్నాడు, కత్తి ఓ చేత పట్టుకొని చలో మల్లె ఊస జిల్లడాయే ఓలచ్చ గుమ్మడి, మనసు ఏడు విధములాయే ఓలచ్చ గుమ్మడి.
ఓ మల్లెపూస జిల్లడాయే ఓ రచ్చ గుమ్మడి, మసి అడవి విధములాయే ఓలచ్చ గుమ్మడి.
ఇక బయలెల్ల రత్నకాల ఓలచ్చ గుమ్మడి, బయలియ పిట్ట ఓలే ఓలచ్చ గుమ్మడి.
బయలెల్లె మల్లయ్యారా ఓలచ్చ గుమ్మడి.
బయలు బిడ్డ
ఓలే ఓలచ్చ గుమ్మడి.
ఇక గడి గోడలెల్లినాడా ఓలచ్చ గుమ్మడి, గ్రామ గురుదూలు దాటే ఓలచ్చ గుమ్మడి.
గడిగోడలెళ్ళినాడే ఓలచ్చ గుమ్మడి. గ్రామ ఓలచ్చ గుమ్మడి.
గుమ్మడి గ్రామ గురుదోలు దాటే
ఇక వచ్చే వచ్చే పండుగ వచ్చే ఓలచ్చ గుమ్మడి, ఏమి పండుగ వచ్చే ఓలచ్చ గుమ్మడి.
వచ్చే వచ్చే పండుగ వచ్చే ఓలచ్చ గుమ్మడి. ఇప్పుడేమో పండుగ వచ్చే ఓలచ్చ గుమ్మడి.
చేలు వచ్చ బొయ్య తొవ్వలోన ఓలచ్చ గుమ్మడి, ఆడనెమలి మగ నెమలే ఓలచ్చ గుమ్మడి.
అచ్చమయ్య తవ్వలోన ఓలచ్చ గుమ్మడి. ఆడిన ఓలచ్చ గుమ్మడి.
ఇక ఆడనెమలి ఆటలాగే ఓలచ్చ గుమ్మడి, మగ నెమలి మోసపాయే ఓలచ్చ గుమ్మడి.
ఆడిన ఆటలాగే ఓలచ్చ గుమ్మడి. మొగనేలు మోసపాయే ఓలచ్చ గుమ్మడి.
అది కావేరి చెరువు కట్ట ఓలచ్చ గుమ్మడి, కట్ట వీధికెత్తకచ్చే ఓలచ్చ గుమ్మడి.
అది కావేరి చెరువు కట్ట ఓలచ్చ గుమ్మడి. కట్ట వీధి కదిరికచ్చే ఓలచ్చ గుమ్మడి.
కట్ట వీధికెత్తకచ్చిండు, కట్ట మీద ఉన్నది కాంచాల మర్రి, మర్రి కింద ఉన్నది మైసమ్మ గుడి. ఇక గుడి కాడికెత్తకచ్చేవో నాయన,
అయ్యా గుడి కాడికి ఎత్తుకొచ్చేవో నాయనా.
ప్రాణవల్లదిస్తనా నీవో దేవుడు.
అయ్యా ప్రాణాల ఇత్తనా నీవో దేవుడా.
శివారాణిని తీసిండు, మైసమ్మ గుడి ముందర వండ పెట్టిండు. భార్య మాటలు పట్టుకొని ప్రాణం తీస్తానన్నాడు. చలో కత్తి కూడా రో చేతుల పట్టేనా,
కత్తి కూడా రోసేతుల పట్టేనా.
చలో కత్తి కూడా చేతుల పట్టి గొంతులల్లా పోతానా అని కోపంతోటి రత్నకాల రాజుడు కోడాలొక్క ఏటికొచ్చిన గొంతుల మీద రో కత్తే పెట్టేనా,
చాల్వాయి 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 చాల్వాయి. గొంతుల వీరా రోక తేవెట్టేనా.
ఇక గొంతుల మీద రో కత్తే పెట్టేనా,
గొంతుల వీరా రోక తేవెట్టేనా.
ప్రాణము తీత్తనా అని కోడలు గొంతుల మీద కత్తి పెట్టిండు.
ఆ
కోడలు ముఖం చూసేటళ్లకు గుండెల ఉసిపోతాన్ని.
ఏయ్.
అయ్యో బిడ్డ, ఆరు నెలల బట్టి నా చేతుల విరిగినవే, నీ ప్రాణం నేను ఎట్లా తీయాలి?
ఆ ఆ ఆ
నీ ప్రాణం తీసుడు నన్నుంచి కాదే బిడ్డ.
ఆ ఓయ్.
నీ వినాశకాలానికి విపరీత బుద్ధి అంటారయ్యా, అందుకొరకే అంటారు అల్పజాతి వానికి అహంకారం ఎక్కువ, కొంచెపోనికే కోపం ఎక్కువ, అలిపిలికి గవ్వ దొరుకుతే గిలుపుడు ఎక్కువ, జేబుల గవ్వ లేకున్నా గర్వం ఎత్తు అని అంటారు.
ఆ ఆ
మానవునికి శ్రీమంతం అంటే నడవంత్రమే, దరిద్రం అంటే ఎల్లకాలము.
ఆ
ఉరికురికి పశువులగాత్తే ఊళ్ళు తెల్లారై, అత్తి మిత్తిగాసు కడిగండముగాసు, ఓపిక వరుణిగాసు, తాత్పర్యం తరణిగాసు.
ఆ ఆ
ఓపికున్న వారికి ఓరుగల్లు పట్నం, ఓపిక లేని వారికి ఒసగొయ్యల పాడు.
ఈ మానవుడంటేనే తాగుతే మొగ్గుతాడు, తడితే గుడిసెగప్పుతాడు, ఉపవాసం ఉంటే అప్పు దేరది, ఊపిరి బిగబడితే కడుపు నిండది, మనసు గుర్తే చెరువు నిండది, మాట మాట్లాడితే కడుపు నిండదయ్యా.
ఆ ఆ
నరం మీద పుండు ఉడితే మానది, నడవంత్రాన సిరత్తే ఆగది.
ఆ
ఆవు సల్ల ఎన్నాళ్ళు, అంబాయం ఎన్ని నాళ్ళు, బర్రె సల్ల ఎన్ని నాళ్ళు, భాగ్యం ఎన్ని నాళ్ళు. ఎన్ని రోజులకు ఉన్న మానవుడు అక్కడి వాడే గాని ఇక్కడి వాడు కాదు.
ఆ
బ్రతికుంటే స్వర్గానికి తంతెలు కట్టవోడు, సత్య బొంద పెడితే పొలమన్ని బొక్కలు కావు.
ఆ
బిడ్డ నీ ప్రాణము తీసుడు నన్నుంచి కాదని చేతులున్న కత్తి కిందేసిండు ఓ పెద్దలాలో.
ఏ హాయ్ రామా.
నీ ప్రాణము నేను తీయ్యా.
ఆ
మైసమ్మ గుడి ముందటేసినోడు గుల్లె ఉన్న మైసవ్వ తల్లికి దండం పెట్టిండు.
ఏ
అమ్మా, వీళ్ళ తల్లిదండ్రేమో మా చేతులు పెట్టి మా కాళ్ళు మొక్కిపోయిరు, నేను ఇళ్ళ తీసుకొచ్చి నీ గుడి ముందట వేసిపోతన్నా, సాధినా నువ్వే, సంపినా నువ్వే.
ఆ ఆ ఆ ఆ ఆ
అమ్మా, ఈ బిడ్డ బతకాల పేరుకు రావాలి.
ఆ
ఎన్ని రోజులకైనా తల్లికి బిడ్డ గలవాలి, బిడ్డకు తండ్రి గలవాలి, తల్లికి బిడ్డ గలవాలి, బిడ్డకు తండ్రి గలవాలి. ఈ బిడ్డ పేరుకు రావాలి, కీర్తికి రావాలి. రానున్న కాలము లోపల ఈ బిడ్డ పేరు మీద ఒక్క చరిత్ర అయి వెలవాలి, పురాణమై నిలవాలి. అమ్మా నీదే బాధ్యత అని గుళ్ళె ఉన్న మైసవ్వ తల్లికి దండం పెట్టిండు.
ఆ ఏ
ఇక నా గుడి నా ఇంటికి నేను పోతా, నా భార్యతోటి నేను అబద్ధము చెప్పుతా, కోడలను చంపిందని నేను అబద్ధము చెప్పుతానని ఆనాడు చూసిన వా సిలికలాంటి ముఖము చిన్న ఉచ్చుకొని, అంశలాంటి ముఖం ఆలుపుచ్చుకొని కట్టవీధికి వెళ్ళి పోయేటోడు అనుకుంటాండు.
ఆ ఆ ఆ ఆ ఆ అరెరెరెరె.
బిడ్డా శివారాని, నిన్ను మైసమ్మ గుడి ముందట వేసిపోతన్నా, నేను వేయినాక నిన్ను ఏ పాము కుడుతుందో ఏ తేలు కుడుతుందో నా బిడ్డ.
ఆ ఆ ఏ
సచ్చిన సావు చూడ, బ్రతికిన బ్రతుకులు చూడనే. గట్లు గాలంగా కనబడితే గతులు గాన రావిగా నీ గతి ఎంతకున్నదో బిడ్డ. నువ్వు బతికుంటే ఒకనాడు కాకున్న ఒకనాడు మా కళ్ళ కనబడతావా అని గానాడు చూసినవా సిలికలాంటి మగం చిన్న ఉచ్చుకొని ఇంటి తువ్వలు పట్టుకొని.
ఆ ఆ ఏ.